మన శంకరవరప్రసాద్ సినిమా రిలీజైన దగ్గర్నుంచి సోషల్ మీడియాలో ఒక్కటే చర్చ. ఒకవైపేమో సంబరాలు, మరోవైపేమో నిరాశ. ఇంతకీ ఈ సినిమా బ్లాక్బస్టర్ హిట్టా, లేకపోతే పాత కథకే కొత్త రంగులు వేశారా? రండి, ఈ భిన్నమైన టాక్ వెనుక ఉన్న కారణాలేంటో వివరంగా చూద్దాం. ఒకవైపు చూస్తే అబ్బో, ఇది సూపర్ హిట్ అని పండగ చేసుకుంటున్నారు. డైరెక్టర్ రవిపూడి ఇంకో హిట్ తన ఖాతాలో వేసుకున్నాడని సోషల్ మీడియా పోస్టులతో మోతెక్కిపోతోంది. కాని నాణేనికి ఇంకోవైపు కూడా ఉందిగా. విమర్శలు కూడా అదే రేంజ్లో వస్తున్నాయి. సినిమా చూసిన చాలామందికి అరే, ఇది చిరంజీవి గారి పాత క్లాసిక్ డాడీ సినిమానే మళ్లీ చూస్తున్నట్టుందే అని అనిపించిందట. కథలో కొత్తదనం లేదని పెదవి విరుస్తున్నారు. మరి ఈ రెండిట్లో ఏది నిజం? అసలు ఆడియన్స్ ఎందుకని ఇలా రెండుగా చీలిపోయారు? పదండి, ఈ సినిమా రిసెప్షన్ను కాస్త లోతుగా తవ్వి చూద్దాం. సరే, ముందుగా ఈ సినిమాలో అందరూ, అంటే సినిమా నచ్చినవాళ్లు నచ్చనివాళ్లు కూడా మెచ్చుకుంటున్న విషయాలేంటో చూద్దాం. ఎన్ని విమర్శలొస్తున్నా సరే, సినిమా చూసినా ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటున్నా ఒకే ఒక పాయింట్ ఏంటంటే, ఇదొక పక్కా ఫ్యామిలీ సినిమా. ఫ్యామిలీతో కలిసి హాయిగా ఎంజాయ్ చేయడానికి ఇదొక మంచి చాయిస్ అని గట్టిగా వినిపిస్తోంది. ఇక యాక్టింగ్ విషయానికొస్తే, చాలా కాలం తర్వాత చిరంజీవి గారిని ఫుల్ లెంత్ కామెడీ రోల్లో చూడటం చాలా రిఫ్రెషింగ్గా అనిపించిందట ఆడియన్స్కు. నయనతార అయితే ఆ క్యారెక్టర్కి జీవం పోసిందని పొగిడేస్తున్నారు. మరి సెకండ్ హాఫ్లో వెంకటేష్ గారి ఎంట్రీ అయితే సినిమాకి అదిరిపోయే బూస్ట్ ఇచ్చిందని అంటున్నారు. సరే, ఇవన్నీ ప్లస్ పాయింట్స్ కదా, మరి మైనస్ల సంగతేంటి? సినిమా మీద వస్తున్న మెయిన్ కంప్లైంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సినిమాపై వచ్చిన విమర్శల్లోకెల్లా అతి పెద్దది, బహుశా చాలా ముఖ్యమైనది కూడా ఇదే. ఫస్ట్ హాఫ్ మొత్తం చూస్తుంటే ఇది చిరంజీవి గారి పాత సూపర్ హిట్ డాడీ సినిమా చూస్తున్న ఫీలింగే వచ్చిందని మెజారిటీ ఆడియన్స్ అభిప్రాయపడ్డారు. కథలో ఈ రిపీట్ ఫీలింగ్ చాలామందిని బాగా నిరాశపరిచింది. అయితే అనిల్ రావిపూడి సినిమా అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది కామెడీ. మరి ఈ సినిమాలో ఆ కామెడీ ఎలా పేలింది? దీనికి సమాధానంగా చాలా రివ్యూల్లో వినిపిస్తున్న మాట ఇదే: సినిమాలో కామెడీ ఉంది, కానీ దానికి సోల్ లేదు. నవ్వించడానికి ప్రయత్నించారు, కానీ ఆ నవ్వులు పైపైన అలా వచ్చి వెళ్ళిపోయాయే తప్ప మనసుదాకా వెళ్ళలేకపోయాయని అంటున్నారు. ఈ తేడా మనకు క్లియర్గా అర్థం కావాలంటే ఆయన పాత సినిమాలతో పోల్చి చూడాలి. సంక్రాంతికొస్తున్నాం లాంటి సినిమాల్లో కామెడీ టైమింగ్, ఆ పంచులు ఎలా ఉంటాయో మనకు తెలుసు కదా. ఈ సినిమాలో ఆ మ్యాజిక్ రిపీట్ కాలేదని ప్రేక్షకులు ఫీలవుతున్నారు. ఎక్స్పెక్టేషన్స్ అంతలా ఉన్నాయి కాబట్టి డిసప్పాయింట్మెంట్ కూడా అదే రేంజ్లో ఉంది. కీలకమైన విషయం ఇదే: డైరెక్టర్ మార్క్ కామెడీ ఈ సినిమాలో మిస్ అయ్యిందని, ఆడియన్స్ ఎంతగా నవ్వుదామని థియేటర్కు వెళ్లారో అంతగా నవ్వుకోలేకపోయారని రివ్యూస్ అన్నీ ముక్తకంఠంతో చెప్తున్నాయి. సరే, ఈ ప్లస్లు మైనస్లు అన్నీ చూసాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి చూస్తే ఫైనల్గా మనకేమర్థమవుతోంది?
చూశారుగా, పరిస్థితి సరిగ్గా ఇలా ఉంది. ఒకవైపేమో ఫ్యామిలీ ఆడియన్స్కు కావాల్సిన ఎలిమెంట్సు, స్టార్ యాక్టర్ల పర్ఫార్మెన్సులు సినిమాను గట్టిగా నిలబెట్టాయి. కాని ఇంకోవైపు చూస్తే కథలో కొత్తదనం లేకపోవడం, కామెడీ అనుకున్నంత రేంజ్లో లేకపోవడం, ఇవి సినిమాను బాగా వెనక్కి లాగేశాయి. సో ఫైనల్గా రివ్యూలన్నింటినీ కలిపి చూస్తే మనకు తెలిసే విషయం ఒక్కటే. ఇదొక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందులో డౌట్ లేదు. కానీ అనిల్ రావిపూడి సినిమా అనగానే మనం ఆశించే ఆ హై వోల్టేజ్ కామెడీ మాత్రం ఇందులో మిస్ అయింది. చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ సినిమాను ఒక మంచి ఫ్యామిలీ మూవీ వచ్చింది కదా అని సంతృప్తిగా ఫీలవ్వాలా, లేదంటే అబ్బా, ఒక గొప్ప కామెడీ సినిమా తీసే అవకాశాన్ని డైరెక్టర్ చేజార్చుకున్నారు అని భావించాలా? ఈ చర్చ ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు.